శ్రీ గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. సంపుటీకరణము అనేటువంటిది ఒక మహాశక్తివంతమైనటువంటి ప్రక్రియ. ఇది మామూలు ప్రక్రియ కాదు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఒక ప్రయోగం ఎవరైతే చేస్తారో ముందుగా ఏం చేస్తారు అంటే ఆ ఇంటిలో ఏ దేవతలు ఉన్నారనేటువంటిది కొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకే చాలా సందర్భాలలో తెలిసినటువంటి వారు ఏం చెప్తారు అంటే ఎవరైనా సరే ఈవెన్ బంధువులైనా దగ్గరి బంధువులైనా కూడా మన పూజా గదులలోకి ఎంటర్ కానియకుండా చూడాలి అని. ఎందుకంటే పూజా గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏ విగ్రహాలు పెట్టారు లేకపోతే ఏ పటాలు పెట్టారు అనేటువంటి విషయం తెలుస్తుంది. ఓ ఈ దేవతలను వీళ్ళు ఆరాధన చేస్తారు. సో విషయము అంటే చెడు బుద్ధి గల వ్యక్తులు ఉన్నట్టయితే ఆ విషయం పాస్ అవుతుంది, ఇంకొకరు తెలుస్తుంది. సో ఏదైనా ప్రయోగం చేయాలని అనుకున్నప్పుడు ముందుగా ఆ ఇంటిలో ఉండేటువంటి దేవీ దేవతలను ఆపేస్తారు. దీన్ని కట్టడి చేయడం అంటారు, కట్టు అంటారు, రకరకాల పేర్లతో చెప్పడం జరుగుతూ ఉంటుంది. వాటిని అన్నిటినీ కట్టి వేసిన తర్వాత ప్రయోగం చేయడం జరుగుతుంది. ఇక ఈ ప్రయోగము ఎప్పుడైతే వస్తుందో అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఆ బాధలు అనుభవించేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే ఒక మంత్రాన్ని ఉపాసన చేస్తున్నారు అని అనుకున్నప్పుడు ఆ ఉపాసన ఆ ఏ మంత్రాన్ని ఏ దేవీ దేవతను పట్టుకుంటున్నారు అని అనుకున్నప్పుడు ఆ దేవీ దేవతకు సంబంధించినటువంటిది కట్టివేయడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా మంత్ర విధానంలో ఉంటుంది. అందుకే ఇప్పుడు చూడండి, కొన్ని సందర్భాలలో కొన్ని దేవతలను కట్టేశారు అంటారు. ఇప్పుడు శివం వస్తుంది కదా, పూనకాలు వస్తూ ఉంటాయి కదా. సో అప్పటి వరకు బాగా వచ్చేసి ఒక 2 సంవత్సరాలు చాలా మందికి చెప్పి అవన్నీ జరిగినప్పటికీ కూడా ఆ తర్వాత నుండి వాళ్ళకి ఇబ్బంది కావడం, అమ్మవారు రాకుండా ఉండడం, ఒకవేళ వచ్చినా కూడా బలవంతంగా నాకు సమస్య ఉంది, నన్ను కట్టేశారు, రానియకుండా చేస్తున్నారు, చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది వెంటనే. సో చాలా మంది కట్లు విప్పించుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. ఇది రకరకాలుగా ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ఎప్పుడైతే సంపుటీకరణ మంత్ర విధానాలు అనేటువంటివి ఉంటాయి, ఇది ఒక దీనికోసం ఉద్భవన జరిగింది. అంటే ఒక మంత్రము చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, లేదా మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా సంపుటీకరణ మంత్ర విధానాలనే పట్టుకోవాలి. మరి సంపుటీకరణ విధానాలు అని అనుకున్నప్పుడు చాలా శక్తివంతంగా ఉండాలి అవి. నేను మొట్టమొదటి నుండి ఏం చెప్తున్నాను అంటే ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని పట్టుకుంటే మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి వారు ఎవరు ఉండరు. ముందు శక్తివంతమైనటువంటి మంత్రం మాత్రమే మీకు ఫలితం ఇస్తుంది. మామూలుగా ఒక మంత్రాలు తీసేసుకుంటే ఉపయోగం ఉండదు. తర్వాత ఒక దిగ్బంధనం ఉండాలి, ఒక నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు తీసివేసేది ఉండాలి, మన కామ్యాన్ని నెరవేర్చేటువంటి ఒక మంత్ర విధానము ఇదంతా ఉండాలి. ఇవి కూడా మీకు సంపుటీకరణ విధానాలు కనుక అయినట్టయితే అజేయంగా అభేద్యంగా మీరు ఉండడం జరుగుతూ ఉంటుంది. మీరు అనంతంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది ఒక గొప్ప విధానము. అయితే ఇక్కడ సంపుటీకరణము అని అనుకున్నప్పుడు కొన్ని విధానాలను అనుసరించి కొన్ని దేవతలు కట్టేస్తారు.
ఇప్పుడు ఒకే మంత్రంలో ఒక ఇద్దరు దేవతలు ఉన్నారనుకుందాం, ఒక దేవతను కట్టేశారు అనుకుందాం, ఆ మంత్రంలో ఇంకొక దేవత కూడా ఉంటుంది. సో ఇక్కడ ఒక మంత్రం అంటే ఒక దేవతను కట్టేయడానికి ఎదుటి వ్యక్తులు ప్రయత్నం చేసినప్పుడు రెండవ దేవత దాన్ని కొట్టిపడేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక మంత్ర విధానంలో మూడు కనుక ఉంటే, అంటే సంపుటీకరణ విధానంలో మూడు దేవీ దేవతలు కనుక ఉన్నట్టయితే ఇక దాన్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. అది కూడా మరింత శక్తివంతమైనటువంటి విధానాలు. ఈ మధ్యనే ఒక బాబు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ మంత్ర విధానము అతనికి ఉపదేశం అనేటువంటిది చేయలేదు. కానీ అక్కడ అడిగినటువంటి విషయం ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి. ఇది మామూలు విషయం కాదు. పంచముఖ ఆంజనేయ స్వామి అంటే మామూలు ఆంజనేయ స్వామి కన్నా ఆంజనేయుడు అంటేనే మహాశక్తివంతుడు. అది కూడా పంచముఖాలను పరిపూర్ణంగా తీసుకున్నారు అంటే ఇక అది అల్టిమేట్గా ఉంటుంది. ఆంజనేయునికి 5 ముఖాలు ఉంటాయి కదా, ఆ 5 ముఖాలు అంటే అందులో ఉండేటువంటి సమస్తమైనటువంటి శక్తి రావడం జరుగుతుంది. ఆంజనేయుని యొక్క శక్తి ఉంటుంది, గరుత్మంతుని యొక్క శక్తి ఉంటుంది, హయగ్రీవుని యొక్క శక్తి ఉంటుంది, నారసింహస్వామి యొక్క శక్తి ఉంటుంది. ఇలా చాలా శక్తివంతంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. 5 ముఖాల యొక్క శక్తి. అలాగే శివుని కూడా పంచముఖ శివుడు అని చెప్పేసి విధానం ఉంటుంది. ఇలా ఇది ఒక రకంగా సంపుటీకరణం యొక్క శక్తి. ఇక్కడ పంచముఖ ఆంజనేయుడిని అష్టకాళీలతో కలిపి, అష్టకాళి కాళీ మహాశక్తి కదా, అందులో అష్టకాళి విధానాన్ని సంపుటీకరణ చేస్తూనే కాపాలికుని కూడా కలపాలి. ఇవి ఇలా ఎందుకు అంటే ఎవరు ఏ రకమైనటువంటి ప్రయోగాలు చేసినా కూడా ఇది అల్టిమేట్. ఆంజనేయ స్వామిని వాస్తవంగా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఆంజనేయ స్వామిని ఎవరు కూడా వాస్తవంగా డైరెక్ట్గా ఎవరు ఏం చేయలేరు. ఆంజనేయ స్వామికి అందరి దేవి దేవతల నుండి వరం కూడా ఇవ్వబడింది. ఒక నిజంగా ఒక గొప్ప స్వరూపము. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే తాంత్రికంలో కొన్ని విధానాలు ఉంటాయి. ఈ తాంత్రికము ఆ డెప్త్గా వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యనైనా కూడా నిర్మూలన చేయాలి అని అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి విపరీతంగా అడ్డు ఉంటా ఉంటే ఎలా అనేటువంటి ఉద్దేశంతో కొన్ని తాంత్రికమైనటువంటి కొన్ని విచిత్రమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. దానివల్ల ఆంజనేయుని శక్తిని కానీ అది ఏం చేయలేరు. కానీ అలాంటిది కనుక ఉంటే ఆంజనేయుడు అక్కడికి రాలేడు. అదొక తాంత్రిక విధానం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆంజనేయుడు ఏం చేయలేడు, చూసుకుంటూ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అతని శక్తికి ఎదురుండదు, కానీ అతను రాలేనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. ఇక రెండవది ఏమిటి అంటే ఇప్పుడు అష్టకాళీలు, మరి అలాంటి పరిస్థితి ఏర్పడింది అని అనుకుందాం. మరి కాళీకి అదంతా స్టోరీ ఉండదుగా.
కాళీ మరి అష్టకాళి కొట్టేస్తుంది. తర్వాత ఈ కపాల విధానంలో కాపాలిక అనేటువంటి విధానంలో రెండు ఇక్కడ రెండు ఉంటాయి. కాపాలిక అంటే అది ఒక భైరవ సంబంధమైనటువంటి ఉపాసన, భైరవ సంబంధమైనటువంటి మహా ఉగ్రమైనటువంటి ఉపాసన. ఇక దీని తర్వాత అంత శక్తివంతంగా మళ్ళీ ఏది ఉంటుంది అంటే శల్యతంత్ర విధానంలో ఉంటుంది. అంటే ఈ మూడు కలిసినాయి అనుకోండి, ఆంజనేయ స్వామి చూడండి, ఆంజనేయ స్వామి, కాపాలిక, అలాగే అష్టకాలిక, ఇవి కలిసి ఒకే మంత్రంలో ఉన్నాయనుకోండి, ఇక ఎంత శక్తివంతంగా పనిచేస్తాయి, ముందుకు వెళ్తూనే ఉంటాయి, ఇక అడ్డు అనేటువంటిది ఉండదు. మరి కాళిక ఉంది కదా గురుగారు, మరి వామాచారంలో చేయాలా దక్షిణాచారంలో చేయాలా అంటే మీరు చాలా గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిసారిగా ఏదైనా సరే ప్రతి విద్యను కూడా మనము పూలు పండ్లు పెట్టేసేసి నమస్కారం చేసి చేయొచ్చు. అంటే ఏంటి, ప్రతి విద్య ఈవెన్ బేతాళుని కూడా శ్మశానంలోనే శివుడు ఉంటాడు, శివుని యొక్క మరొక స్వరూపమే బేతాళుడు కదా, శివుని యొక్క మరో స్వరూపమే భైరవుడు కదా, శివ స్వరూపాలే కదా వీరభద్రు నుండి మొదలుకొని ఇవన్నీ కూడా అన్నింటినీ శుభ్రంగా పూలు పండ్లు పెట్టేసి నమస్కారం చేసి శుభ్రంగా చేసుకోవచ్చు. దక్షిణాచారంలో అత్యంత శక్తివంతంగా కూడా పనిచేస్తాయి. కాలక్రమంలో ఇప్పుడు నాన్ వెజ్ తినేటువంటి వాళ్ళు ఆ ఆరాధన చేయడము, వాళ్ళు తినేటువంటి ఆహారాన్ని పెట్టడము, ఇది మధ్యలో వచ్చినటువంటి విధానము. సో దాన్ని ఒక ఆచారంగా ఒక సాంప్రదాయంగా తీసుకొని అలా వెళ్ళిపోవడం మూలన అదొక విధానంగా తయారు కావడం అనేటువంటిది జరిగింది. అలా ఏదైనా జరుగుతుంది. అయితే మనం పెట్టుకునేటువంటి విధానమే, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. అయితే ఈ చూడండి సంపుటీకరణ, ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సంపుటీకరణం అనేటువంటిది ఒక మహా ఉత్కృష్టమైనటువంటి విధానం. ఈ సంపుటీకరణ విధానంలో తీసుకోవచ్చు, రకరకాలుగా తీసుకోవచ్చు. కట్టుబడేటువంటి నరసింహస్వామి ఉంటాడు, నరసింహస్వామిని కట్టేసేటువంటి విధానము ఆంజనేయ స్వామి ఎలాగైతే ఆపగలుగుతామో కొన్ని సందర్భాలలో కొన్ని తాంత్రికమైనటువంటి ప్రక్రియలు ఉపయోగించి, అలాగే నరసింహస్వామిని ఆపేటువంటి విధానం కూడా ఒకటి ఉంటుంది. కానీ నరసింహస్వామికి కూడా ఒక సంపుటీకరణము, ఒక కట్టుబడని నరసింహస్వామి మాత్రం కూడా ఉంటుంది. అసలు నరసింహస్వామి ఉపాసకులు అంటే అది చాలా గొప్పగా ఉంటుంది, చాలా గొప్ప ఉపాసన అది. ఇలా అంటే రకరకాలుగా ఉండేటువంటి విధానాలలో సంపుటీకరణ మంత్ర విధానాలు కనుక ఉపాసన చేసినట్టయితే ఎలాంటి సమస్య కూడా మీకు దరిచేరదు. ఇక్కడ గాయత్రి మంత్ర విధానంలో కూడా అనేకమైనటువంటి సంపుటీకరణ విధానాలు ఉంటాయి. గాయత్రి మంత్రం గురించి నేను ఒక 2 వీడియోలు చేసినట్టున్నాను చాలా రోజుల కిందట. చాలా శక్తివంతంగా ఉంటుంది. అయితే అది ఆ విధానం ఎలా ఉంటుంది అంటే దైవత్వం వైపు తీసుకువెళ్ళేటువంటి విధానం ఉంటుంది. అలా కాకుండా కామ్యం వైపు తీసుకువెళ్ళేటువంటి విధానము ఉండాలి. ఏదైనా సరే నేను ఏం చెప్తాను అంటే ముందు కామ్యం వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. సమస్యలు వచ్చినాయి మనం వెళ్ళి అభిషేకాలు చేపించుకుంటా ఉంటాము, అభిషేకాలు చేపించుకుంటా ఉంటాం కదా ప్రతి దేవాలయానికి, లేకపోతే గ్రహశాంతులు ఇవన్నీ ఎందుకు? మనం వెళ్ళేటువంటి పనిలో ఇబ్బంది ఎదురుకాకుండా ఉండడానికి, సమస్యలు నిర్మూలన కావడానికి. అంటే ఏంటి, మనము ఈ బాహ్య ప్రపంచంలో ముందుకు వెళ్ళడానికే కదా. కనుక ముందు దీని వైపే వెళ్ళాలి, తర్వాత ఇంకా నెక్స్ట్ స్టెప్ సంపుటీకరణ మంత్ర విధానాలు. మీరు ఏ రకమైనటువంటి సంపుటీకరణమైనా కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇది తెలుసుకోవాలి. Dasa Mahavidhya ఉపాసనలు, dasa mahavidhya ఉపాసనలు చేస్తున్నారు అంటే మంత్ర సంపుటీకరణలు అంటే మంత్ర సంపుటీకరణం ఇది ఒక పెద్ద అంశం. మాలాంటి వాళ్ళకి ఒక 2 సంవత్సరాలు పట్టింది అసలు ఏంటి అసలు ఇదంతా తీయడము. సో ఇక్కడ dasa mahavidhya ఉపాసన చేస్తూ వెళ్ళేటువంటి వారు మంత్రోపదేశాలను చాలా శక్తివంతంగా సంపుటీకరణం చేస్తూ ఇవ్వగలుగుతారు. సంపుటీకరణ మంత్ర విధానాలు కావాలి అని అనుకునేటువంటి వాళ్ళు మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.